ఇక ఏపీలో ఎన్డీఏ కూటమి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా నిన్న గురువారం నుంచి తల్లికి వందనం పథకం అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది అకౌంట్లలో నిధులు జమ చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఒక్కో విద్యార్థికి పదిహేను వేల చొప్పున డబ్బులు విడుదల చేస్తుంది. ఇందులో పదమూడు వేలు లబ్ధిదారుల ఖాతాలకు, అలాగనే రెండు వేలు ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కోసం జిల్లా కలెక్టర్ల ఖాతాలకు జమ చేస్తున్నారు. ఇక ఈ క్రమంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శుక్రవారం విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పాలన సాగుతుందని అన్నారు. ఈ తరుణంలో ఎన్నడూ లేని విధంగా స్కూల్స్ ఓపెన్ రోజే పుస్తకాలు, యూనిఫామ్ ఇచ్చామని మంత్రి లోకేష్ వెల్లడించారు. ఇక మిగిలిన కొన్ని స్కూళ్లకు ఈ నెల ఇరవైలోగా బుక్స్, యూనిఫామ్స్ అందిస్తామన్నారు. ఎనభై శాతం మంది పిల్లలకు స్కూలు కిట్లు అందించామని అన్నారు. ఇక వన్ క్లాస్ వన్ టీచర్ విధానాన్ని పన్నెండు వందల నుంచి తొమ్మిది వేల ఆరు వందల స్కూల్స్కు పెంచామని చెప్పారు. అలాగే అన్ని పాఠశాలలకు ఉచిత విద్యుత్తు అందించనున్నామని మంత్రి తెలిపారు. అలాగే మంత్రి నాదెండ్ల మనోహర్తో మాట్లాడి మధ్యాహ్న భోజన పథకానికి సన్నబియ్యం పంపిణీ చేయాలని నిర్ణయించినట్లు మంత్రి లోకేష్ వెల్లడించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం అమలు చేస్తున్న తల్లికి వందనం పథకంపై మంత్రి లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. అర్హులందరికీ తల్లికి వందనం డబ్బులు జమ చేస్తామని ప్రకటించారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. ఇక గత వైసీపీ ప్రభుత్వం నలభై రెండు లక్షల మంది పిల్లలకే అమ్మఒడి ఇచ్చిందని గుర్తు చేశారు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం పథకం ఇస్తున్నామని చెప్పారు. అయితే తల్లికి వందనం లబ్ధిదారులలో కొంతమంది అకౌంట్లు యాక్టివ్ లేక నిధులు తిరిగి ప్రభుత్వానికి వచ్చేశాయి. అలాంటి తల్లులు బ్యాంకులకు వెళ్ళి వెంటనే ఖాతాలు యాక్టివేట్ చేసుకుంటే డబ్బులు పడతాయని లోకేష్ వివరించారు. ఇక దీంతో పాటుగా వాట్సాప్లో మనమిత్ర number nine double five two three zero double zero zero nine నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేయండి. అందులో సేవను ఎంచుకోండి మీద క్లిక్ చేసి డ్రాప్ డౌన్ నుంచి తల్లికి వందనం స్థితిని ఎంచుకోవాలి. ఆ తర్వాత అక్కడ సూచించిన విధంగా తల్లి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి స్టేటస్ తెలుసుకోవచ్చని చెబుతున్నారు. ఇక లబ్ధిదారుల జాబితాను గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచుతున్నామన్నారు. ఇబ్బందులు, సాంకేతిక సమస్యలు ఉండి తల్లికి వందనం అందకపోతే అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాటిని కరెక్ట్ చేసి అలాంటి వారికి కూడా సాయం అందిస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఒకటవ తరగతి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లు పూర్తయ్యాక వారి తల్లుల అకౌంట్లోకి జూలై ఐదో తారీఖున నగదు జమ కానుంది.